నమస్తే. రాష్ట్రంలోని ప్రభుత్వ యూనివర్సిటీలలో చాలా ఖాళీలు ఉన్నాయని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వం తెలియజేసింది. ప్రస్తుత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా వెల్లడిస్తుంది. దాదాపు 2817 ఖాళీలు ఉన్నాయని, టీచింగ్ 1524 పోస్టులు, నాన్ టీచింగ్ 463 పోస్టులు, 1061 పోస్టులు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయని చెప్పేసి మరి తెలియజేసినటువంటి ప్రభుత్వాలు ఇప్పటికి కూడా ఆ ఖాళీల భర్తీ చేయకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఇవాళ నా నిరుద్యోగుల పాలిట ఒక శత్రువులాగా మారి వాళ్ళ గోస కనీసం కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వహిస్తూ ఇవాళ ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి కానీ ఉద్యోగ కల్పనలు మాత్రం కల్పడం లేదని చెప్పేసి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ప్రభుత్వ యూనివర్సిటీలు ఏవైతే 12 యూనివర్సిటీలు ఉన్నాయో 12 యూనివర్సిటీ పరిధిలో దాదాపు గెస్ట్ లెక్చరర్లతోటి కాలం వెల్లదీస్తున్నారు కానీ పర్మనెంట్ లెక్చరర్లతోటి కాలం వెల్లదీయడానికి వాళ్ళకి ఎక్కడ కూడా సోయి లేదనేది స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికైనా ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ యూనివర్సిటీలలో ఖాళీగా ఉన్న 2817 సీట్లను ఏవైతే ఉన్నాయో ఖాళీలు పోస్టులను భర్తీ చేయాల్సినటువంటి బాధ్యత ఆయా ప్రభుత్వాలకు ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ఎప్పటికైనా కానీ నింపాల్సిందే కదా. ఇవాళ పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుతున్నటువంటి కళాశాలలో ఇవాళ సీట్ల కోసం పాటు పడుతూ ఉండాలి. కానీ అధ్యాపకులు లేరని, సరైన వసతులు లేవని చెప్పేసి ఆయా యూనివర్సిటీల కాలేజీలలో పిల్లలు చేరడం లేదంటే కారణం ప్రధానంగా ఇదే కారణం. సరైనటువంటి అధ్యాపకులు లేకపోవడం, వాళ్ళ అర్హత ప్రమాణాలు సరిగ్గా లేకపోవడం, వీటన్నిటిని తీసుకొని పిల్లలు ఎంక్వైరీ చేసుకొని ఆయా కళాశాలలో చేరకపోవడమే. మొన్నటికి మొన్న జరిగినటువంటి కౌన్సిలింగ్లో చూసినట్టయితే వనపర్తి కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, అటు జగిత్యాల కావచ్చు, ఖమ్మంలో వచ్చినటువంటి యూనివర్సిటీ కాలేజీ ఉండొచ్చు, ఈ విధంగా భద్రాచలం ఏవైతే ఉన్నాయో ఆ కాలేజీలలో పిల్లల అడ్మిషన్లే జరగలేదు ఉన్నటువంటి పరిస్థితి. 30% కూడా అడ్మిషన్లు కానటువంటి పరిస్థితి. మరి ఎందుకు కాలేదు అనే కారణం తీస్తే సరైనటువంటి అధ్యాపకులు లేరు, సరైనటువంటి వసతులు లేవని చెప్పేసి విద్యార్థులు జాయిన్ కానటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి వెంటనే 2817 పోస్టులను భర్తీ చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం.